జగిత్యాల జిల్లా జగిత్యాల నియోజకవర్గానికి చెందిన 102 లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన 28,25,000 రూపాయల విలువగల చెక్కులను మోతే రోడ్ పార్టీ కార్యాలయంలో లబ్ధిదారులకు అందజేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడ్వాల జ్యోతి, తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడావుల జ్యోతి లక్ష్మణ్. ఈ కార్యక్రమంలో గిరి నాగభూషణం, గోలి శ్రీనివాస్, మాజీ ఏఎంసీ చైర్మన్ దామోదరరావు, నాయకులు నారాయణరెడ్డి, మనోహర్ రెడ్డి, నారపాక రమేష్, చెరుకు జాను, గొడిసెల గంగాధర, సొల్లు సురేందర్, పాక్స్ చైర్మన్ నరసింహారెడ్డి, దూమల రాజకుమార్, చేట్పల్లి సుధాకర్, ఆయా మండలాల పట్టణాల నాయకులు, మాజీ కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్న సందర్భం నాకు బాగా జ్ఞాపకం. 10 ఏళ్ల కింద నేను రాజకీయాలకు వచ్చినా ఓడిపోయినా. తర్వాత ఈ జాగా నాకు ఖాళీ ఉంటే అన్ని కార్యక్రమాలు చేయాల్సిన కట్టెలు ఇక్కడ ఆఫీస్ పెట్టి అప్పుడు మొదలు పెట్టిన. అప్పటి వరకు కూడా దవాఖానలో బిల్లులు తెస్తే పైసలు వస్తాయని చెప్పి చాలా మందికి తెలియదు. నాకే నీకెట్లా అంటే నాకు అంతకుముందు ఒక సీనియర్ నాయకుడు ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి సాయం తీసుకొచ్చింది. ప్రధానమంత్రి సాయం తీసుకొచ్చింది జ్ఞాపకం. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర తీసుకొచ్చి ఇచ్చిన గుర్తుకొస్తుంది. కాబట్టి అవి కొన్ని జ్ఞాపకాలు ఉన్నాయి కాబట్టి 30-40 ఏళ్ల కింద కావచ్చు, నేను రాజకీయాలకు రాకంటే కొద్ది ముందటి కావచ్చు, అవి జ్ఞాపకాలు ఉండి నేను అప్పుడున్న నాయకురాలను అడిగి మెల్లమెల్ల అప్పుడున్న మంత్రులతో మాట్లాడి మొదలుపెట్టాం.
చెప్పక్క. చెప్పక్క. ఒక్క నిమిషం, ఒక 5 నిమిషాలు నేను చేస్తాను.
మొదలుపెట్టి రాష్ట్రంలో ఎక్కువ సహాయం చెక్కులు తెచ్చిన వల్ల మనం ఉన్నాం, మీరందరూ ఆశీర్వదించారు. నేను ఇంతకుముందే చెప్పిన ఈ పని చేయాలంటే ఒక్కతోటి అయ్యేది కాదు. నేనంటే నా ఆఫీస్ టీం కావచ్చు, ప్లస్ ఇంతమంది యువకులు, పెద్దలు, ఇక్కడ మిత్రులు అందరు సహకారం ఉండబట్టి పని చేయగలరు. అయితే కొన్నిసార్లు అనుకుంటారు మాకు లక్షలలో అయింది, కొంచెం తక్కువ వచ్చిందని. మరి ఉన్న దాంట్లో చేసుకుంటూ వస్తున్నారు. ఇవాళ రేపు వైద్యం ఖర్చులు అన్నింటికంటే ఎక్కువైపోయింది. ఒకప్పుడు 100 కోట్లు కూడా ముఖ్యమంత్రి సహాయానికి ఉండకపో, మంచిగా నాది విషయం, ముఖ్యంగా నాయకులు 100 కోట్లు కూడా ఉండకపో. అట్లాంటిది మెల్లమెల్లగా పోయిన ప్రభుత్వం 400 కోట్లు అయితే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక అది 800 కోట్లకు పోయింది. అంటే ఎక్కువ మంది కాపాడారు. 800 కోట్లు పోయిన సంవత్సరం పాత బకాయిలు కొత్త 800 కోట్ల ముఖ్యమంత్రి సహాయం ఇచ్చారు. దాంట్లో 5-6 కోట్లు మనం తెచ్చుకున్నాం. ఇంకో ఇవాళ కూడా 28 లక్షలు తెచ్చుకున్నాం. ఒకసారి 1.5 కోట్ల రూపాయలు వచ్చింది. మరి ఈ రకంగా కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీరు కూడా దయచేసి ఏంటంటే ఎక్కువ మటుకు యాక్సిడెంట్ అవుతున్నాయి, చాలా మంది చనిపోతున్నారు. హెల్మెట్ పెట్టుకోక మస్తు ఇబ్బంది అవుతుంది. హెల్మెట్ పెట్టుకుని పట్టుకునే మా తమ్ముడు కొంచెం సార్ మనకు చిన్న పని అవుతుంది, ఎస్ఐ పట్టుకుంటున్నాడు అని అంటారు, లేదా తాగినట్టు పడతారు, నేను డ్రంక్ అండ్ డ్రైవ్ కింద పట్టుకున్నారని చెప్పి ఇంకో లీడర్ ఫోన్ చేస్తాడు ఇంకేయాలని. కానీ పడి దెబ్బలు తగిలేట్టు 18 సంవత్సరాల లోపు వాళ్ళు యుక్త వయసు వచ్చిన తర్వాత టీకాలు వేస్తే జీవితాంతకాలం కూడా గర్భసంచి క్యాన్సర్ రాదు. అది ఇక్కడ ఉన్న తండ్రులు ఉన్నారు కావచ్చు, తాతలు ఉన్నారు, అమ్మమ్మ ఉన్నారు. ఈ విషయంలో మా డాక్టర్లు చాలా అవగాహన చేస్తున్నారు. ఫ్రీ ఉంది వ్యాక్సిన్. అదేవిధంగా పత్రికలు అంటున్నదంటే HBsAg vaccine ఉంటుంది. ఈ రకంగా టీకాలు మంచిగా వేయించుకొని అన్ని చేస్తే ఒక కొన్ని బీమాలు తప్పుతాయి. ఇక రెండోది మన ప్రభుత్వ ఆసుపత్రి కూడా మంచిగా అయిపోయింది. ఇప్పుడు ఎంతున్నదో మళ్ళీ కంత కట్టించే నిర్ణయం తీసుకున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. 320 పడకల ఆసుపత్రికి జగిత్యాలకు అదనంగా ఇప్పుడు 300 పడకలు, ఇంకా 320 పడకల ఆసుపత్రికి 29/11/2024 నాడు, అంటే మనం 3 నెలల కింద 29/11/2024 నాడు 320 పడకల ఆసుపత్రి మంజూరు చేయడానికి ప్రొసీడింగ్ కూడా వచ్చిందని చెప్పి సందర్భంగా చెప్తున్నాను. మరి ప్రభుత్వం ఉపాయం చేస్తూ ఉంటుంది. బీర్పూర్ లాంటి మారుమూల గ్రామాల్లో మన